Hi friends, welcome to my channel.
ఇప్పుడు రవ్వ లడ్డు ఎలా తయారు చేయాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. కొద్దిగా జీడిపప్పు వేసుకోవాలి. ఇలా కలుపుతూ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో కొద్దిగా కిస్మిస్ కూడా వేసుకోవాలి. ఇలా కలుపుతూ కిస్మిస్ ఫ్రై చేసుకోవాలి. ఇవి తొందరగా వేగిపోతాయి. ఈ కిస్మిస్ వేగాక ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో ఇంకొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు 2 కప్పులు బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఇది ఫ్రై చేసుకోవాలి. ఇలా రవ్వ ఫ్రై అవ్వడానికి 15 టు 20 మినిట్స్ దాకా టైం పడుతుంది. అప్పుడప్పుడు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకుంటే ఈవెన్గా అంతా ఫ్రై అవుతుంది. ఇలా ఫ్రై చేసుకుని రవ్వ అంతా వేరే గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో పావు కప్పు దాకా ఎండు కొబ్బరి వేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఈవెన్గా అంతా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొబ్బరి అంతా ఫ్రై చేసుకొని ముందుగా ఫ్రై చేసుకున్న రవ్వలోకి వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి.
స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని 1.5 కప్పు షుగర్ వేసుకోవాలి. పావు కప్పు నీళ్ళు పోసుకోవాలి. ఇలా కలుపుతూ షుగర్ అంతా కరిగించుకోవాలి. ఇలా షుగర్ అంతా కరిగించుకున్నాక తీగపాకం వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇలా 2 కప్పుల రవ్వకి 1.5 కప్పు షుగర్ సరిపోతుంది. ఇలా చూపించే విధంగా తీగపాకం వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇలా తీగపాకం వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వ, ఎండు కొబ్బరి మొత్తం వేసుకోవాలి. 1 టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. ఇలా కలుపుతూ చల్లార్చుకోవాలి. చల్లారే కొద్దీ అక్కడక్కడ గడ్డలుగా ఫామ్ అవుతుంది. అది చేత్తో ఇట్లా స్మాష్ చేసుకోవాలి. ఇలా చేత్తో వీలు కాకపోతే మిక్సీలో వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా రవ్వ అంతా గడ్డలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ రవ్వ లడ్డు చుట్టుకోవాలి. ఇలా పాలు పోసుకున్నాక చేతిలోకి రవ్వ తీసుకొని గట్టిగా లడ్డు చుట్టుకుంటూ మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ని కూడా పెట్టుకొని ఇలా రవ్వ లడ్డు చేసుకోవాలి. మిగతా రవ్వలో ఇలా కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ ఇలా రవ్వ లడ్లు చేసుకోవాలి.
ఇలా తడి తగలకుండా చేసుకుంటే 7 to 10 days దాకా నిల్వ ఉంటాయి. ఇలా మీరు కూడా చేసి చూడండి, చాలా బాగుంటాయి. Please like, share, subscribe our channel.